బ్యాంక్ లెవెల్ అంటే బ్యాంకులో ఈకేవైసీ రిజెక్ట్ చేయడం వల్ల అమౌంట్ పడలేదు.
హ్మ్. హ్మ్.
ఆరు వందల ఇరవై ఒక్క మంది రైతులకి వివిధ కారణాల చేత అకౌంట్లో డబ్బులు పడలేదు.
హ్మ్.
ఆ కారణాలు ఏంటి అంటే, ఒకటి ఆధార్ సీడింగ్ రాంగ్గా పడడం వల్ల, అంటే ఒక ఆధార్ పట్టాదారు ఆధార్ కాకుండా వేరే వాళ్ళ ఆధార్ రా ఆధారు ఆ ఖాతాకు సీడ్ అవ్వడం వల్ల పడకపోవడం ఒకటి. రెండోది పట్టాదారు చనిపోవడం ఒకటి కారణము. ఈ కారణాల చేత ఆరు వందల ఇరవై ఒక్క మంది రైతులకి, మన మండలంలో ఉండే రైతులకి అమౌంట్ పడలేదు. సో ఈ ఆరు వందల ఇరవై ఒక్క మంది రైతుల్లో ఐదు వందల యాభై ఐదు మంది రైతులది కేవలం రాంగ్ ఆధార్ సీడింగ్ వల్ల మనకి అమౌంట్ పడ్డ పడకుండా నిలిచిపోయింది. సో దీన్ని మనం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము. రాంగ్ ఆధార్ సీడింగ్ని మ్యాక్సిమం మూడు రోజుల్లోపు క్లియర్ చేస్తాము. ఇప్పటిదాకా మనం అందరు విఆర్ఓలతోటి, agriculture officer along with village agriculture assistants తోటి మీటింగ్ పెట్టి ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు దాకా చే చెప్పడం జరిగింది. రేపు ఈవినింగ్ లోపు, అంటే నలభై ఎనిమిది గంటల లోపు ఏదైతే రాంగ్ ఆధార్ సీడింగ్ జరిగిందో వాటికి సంబంధించి విఆర్ఓలే దగ్గరుండి రైతుల దగ్గర జి కన్సర్న్డ్ సచివాలయంలో ఏదైతే ఈ జిఎస్డబ్ల్యూఎస్ సర్వీసెస్ ఉన్నాయో అందులో కరెక్ట్ ఆధార్ సీడింగ్కి సంబంధించినటువంటి ఆప్షన్ మనకు ఉంది. దాన్ని అప్లై చేస్తే కనుక ఫార్టీ ఎయిట్ అవర్స్లో, అది నలభై ఎనిమిది గంటల్లో తహసీల్దార్ లాగిన్కి వస్తుంది. తహసీల్దార్గా నేను దాన్ని అప్రూవ్ చేసిన వెంటనే కరెక్ట్ ఆధారు కరెక్ట్ పట్టాదారుకి సీడ్ అయితే ఇమీడియట్గా అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి ఈరోజు మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
సార్ ఇప్పుడు.
ఆల్రెడీ చెప్పను కూడా చెప్పేసాను, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చేసినాను క్లియర్ కట్గా. ఇవి కాకుండా ఇంకా ఏదైనా ఈ కారణాల చేత కాకుండా ఇంకా ఏదైనా కారణం చేత డబ్బులు కనుక అకౌంట్లో రైతులకు పడకుండా ఉంటే కనుక వాళ్ళకి కన్సర్న్ రైతు సేవా కేంద్రం దగ్గర.